భరతఖండంలో దక్షిణ ప్రాంతంలోని ఒక గ్రామంలో ఒక మహా విద్వాంసుడు, సత్యవాక్య పరిపాలకుడు అయిన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రల కోసమని గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపంలో ఒక మహా వటవృక్షం అనగా ఒక మర్రి చెట్టు దగ్గర భయంకరమైన ముఖాలతో, పొడవాటి జుట్టుతో, బలమైన కోరలతో, నల్లని బాణపుటలతో, చూసేవారికి అతి భయంకరమైన రూపంతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ దారిన పోయే బాటసారులను బెదిరిస్తూ వారిని భక్షిస్తూ ఆ ప్రాంతాన్ని మొత్తం భయానకంగా చేసేశారు. తీర్థయాత్రకు బయలుదేరి గోదావరి పుణ్యక్షేత్రంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వస్తున్న బ్రాహ్మణుడు ఆ వృక్షం దగ్గరకు చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మరాక్షసులు కిందకు దిగి అతనిని చంపబోతున్న సమయంలో ఆ బ్రాహ్మణుడు ఆ భయంకరమైన రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠించడం ప్రారంభించాడు. ప్రభో, ఆర్తత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుని, నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుడిని రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని ఆ బ్రాహ్మణుడు మొరపెట్టుకున్నాడు. ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగింది. ఆ బ్రహ్మరాక్షసులు, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయింది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. వాళ్ళ మాటలకు ఆ బ్రాహ్మణుడు కొంచెం ధైర్యం తెచ్చుకొని, మీరెవరు, మీకెందుకు ఈ రాక్షస రూపములు వచ్చినవి అని అడిగితే ఆ బ్రహ్మరాక్షసులు వారి వారి గత జన్మ గురించి చెప్పడం ప్రారంభించారు. అందులో మొదటి బ్రహ్మరాక్షసుడు తన గతం గురించి ఇలా ఆ పండితుడితో చెప్తున్నాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు మా ఇంటికి అతిథిగా వచ్చాడు. ఆ అతిథిగా వచ్చిన పండితుడిని నేను కొట్టి తిట్టి అతని వద్ద ఉన్న ధనం వస్తువులు తీసుకుని అతడిని ఇంటి నుండి బయటకు గెంటివేశాను. అందుకు ఆ బ్రాహ్మణుడికి కోపం వచ్చి, నీచుడా, అక్రమంగా కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడిని అని కూడా ఆలోచన కూడా లేకుండా నన్ను కొట్టి తిట్టి నా వస్తువులు దోచుకున్నావు గనుక నీవు రాక్షసుడివై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో ఉండుదువుగాక అని శపించి వెళ్ళిపోయాడు అని ఆ బ్రాహ్మణుడికి ఆ రాక్షసుడు తన గత వృత్తాంతాన్ని మొత్తం చెప్పేశాడు. ఇక రెండో బ్రహ్మరాక్షసుడు, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచులతో సావాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి కనీసం తిండి కూడా పెట్టలేక వారిని మార్చి వారి ఎదుటనే నా భార్య పిల్లలతో పంచభక్ష పరమాన్నాలతో భుజించేవాడిని. నేను ఎలాంటి మంచి కార్యాలు చేసిన వాడిని కాదు. ఎలాంటి దాన ధర్మాలు కూడా నేను చేయడం తెలీదు. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుడి వలె ప్రవర్తించాను కనుక నాకు ఈ రాక్షసత్వం కలిగింది. నన్ను ఈ పాపాల నుండి ఉద్ధరింపండి అని ఆ బ్రాహ్మణుడి పాదాలపై పడి ఆ రాక్షసుడు వేడుకున్నాడు. ఇక ఈ మూడవ రాక్షసుడు, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుడును. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉన్నాను. స్నానం కూడా చేయకుండా కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతుడికి ధూప దీప నైవేద్యాలను అర్పించకుండా భక్తులు తెచ్చినవన్నీ నేను నా ఉంపుడు గత్తకు అందజేస్తూ మద్యమాంసాలను సేవిస్తూ పాపకార్యాలు చేసినందుకు గాను నా మరణానంతరం నాకు ఈ రూపాన్ని ధరించాను. కావున నన్ను పాప విముక్తుని చేయమని ఆ రాక్షసులు ముగ్గురు ప్రార్థించారు. ఆ బ్రాహ్మణుడు, మీరు పూర్వజన్మలో చేసిన కర్మఫలం వలన మీకు ఈ గతి పట్టింది. మీరు నా వెంట రండి, మీకు విముక్తి కలిగిస్తానని చెప్పి వారిని ఓదార్చి తనతో వారిని తీసుకువెళ్లి ఆ ముగ్గురిని యాతనా విముక్తికి సంకల్పం చెప్పుకొని తానే స్వయం కార్తీక మాసంలో గోదావరిలో స్నానమాచరిస్తే హరిహరాదులు సంతృప్తి చెంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదిస్తారు. అందువలన ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాలను ఆచరించాలి. ఈ కథ స్కాంద పురాణంలోని వశిష్ఠ వాక్త కార్తీక మహత్యంలో మూడవ అధ్యాయంలో ఉంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక కార్తీక పురాణం గురించి, కార్తీక మహత్యం గురించి తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.